ఈ కాంబినేషన్ కూడా చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నచ్చితే కనుక ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనే చెప్పొచ్చు. ఇమీడియట్ గానైతే ఆర్డర్ పెట్టుకోండి, అవైలబుల్ గా ఉంది.
అయితే
హోల్సేల్ ధరలకే ఇస్తున్నారండి. Single ని కూడా నచ్చి
ఉంది, ఇంకా మార్కెట్ లోకి రాలేదు. సెలబ్రిటీస్ కడుతున్నారు, మంచిగా అనిపిస్తుంది చీర చూసి.
ఓకే, చూసుకోవచ్చు ఇంత యూనిక్ గా ఇచ్చారు అనేది చాలా బాగా ఇచ్చారండి.
ఈ రంకతే డిజైన్, ఈ లెహరియా స్టైల్లో ఇలా మల్టీ కలర్ లో ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా వాళ్ళము.
ఓకే, అవును,
ఈసారి హోల్సేల్ లో ఇస్తున్నాం కాబట్టి ప్రతి saree మీద కూడా మీకు చాలా డిస్కౌంట్ వస్తుందండి.
చాలా డిస్కౌంట్ లోనే కలర్ ఆప్షన్స్ అయితే చాలా బాగున్నాయి. Single కావాలి అన్న తీసుకోవచ్చు, లేదు బాగా ఇచ్చారండి. అసలు యునిక్ గా ఇచ్చారు. పళ్ళు పాటు మాత్రం స్పెషల్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
బాగుంది సార్, సూపర్ అనిపిస్తుంది
నచ్చితే కనుక మీరు ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు.
క్వాలిటీ. ఇది wash చేసినా కూడా ఏం అవ్వదండి.
Okay okay, full washable variety,
సంగీత్కైనా కూడా నైట్ పార్టీస్ కి, బర్త్డేస్ కి అలా సూపర్ ఉంటుంది.
చాలా బాగుంది. అన్ని కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ లోనే మనకి ఈ విధంగా బ్లౌజెస్ అండ్ పల్లూస్ అయితే వస్తాయన్నమాట.
ఆల్
ఓవర్ అంతా కూడా ఈ విధంగా బూటా స్టైల్లోనైతే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే గనక అద్దరిపోయిందని చెప్పొచ్చు. చాలా సాఫ్ట్ ఫీల్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ వైజ్ గా ఎలా వస్తుంది ఏంటి అనేది. కలర్స్ కూడా చాలా వచ్చాయండి. మీకు నచ్చిన కలర్ ని ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు.
హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో ఎల్బీ నగర్ LPT మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయినటువంటి శ్రీవాణి సిల్క్ నుంచి అదిరిపోయే యూనిక్ శారీస్ అయితే చూస్తున్నాం. ఇక ఈ వీడియోలో అన్నీ కూడా హోల్సేల్ ధరలకే Single శారీని కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తున్నారు. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇవే కాదండి, స్టోర్ని విజిట్ అయినట్లయితే ఇంకా మీరు బోలెడంత కలెక్షన్ అనేది చూసుకోవచ్చు. లేట్ చేయకుండా ఇవాళ మన కలెక్షన్.
ఇవాళ మనం చూడబోయే వెరైటీలో ఫస్ట్ వెరైటీ.
ఇది వచ్చేసి మనకి పాటూరి సిల్క్ అండి.
ఓకే,
చూడడానికి అయితే పట్టు లుక్ ఉంటుంది, బాగా లైట్ వెయిట్ లో ఉంటుంది. ఇంకా మిడిల్ పార్ట్ అంతా కూడా చూసిరండి, ఇదంతా జెరీ వీవింగ్ లోనే ఉంటుంది అనమాట.
చాలా బాగుందండి. మనం చూసుకున్నట్లయితే ఈ వీవింగ్ కూడా మనకి ఈ విధంగానైతే ఇచ్చారు అనమాట. గోల్డ్ కాపర్ రెండు కాంబినేషన్ లోనైతే ఇచ్చారు. ఇక బార్డర్ స్టైల్ వచ్చేసరికి మనకి ఈ విధంగా టెంపుల్ డిజైన్ అయితే ఇచ్చారు.
శారీలో ఏదైతే తీసుకున్నామో అండి, రెండింటి కాంబినేషన్ లో ఇచ్చారు చూడండి. బార్డర్ కాన్సెప్ట్ కూడా డిఫరెంట్ గా ఉంది.
చాలా యూనిక్ అండి అసలు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. మనకి ఇక్కడ కూడా సేమ్ ఈక్వల్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి. పళ్ళు స్టైల్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లో ఇచ్చారు. ఇక బ్లౌజ్ కూడా మనకి ఓకే.
ఇలా ప్లెయిన్ ఉంటుందండి.
సో ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయా మేడం?
హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వస్తుంది. ఉన్నాయండి, కలర్స్ కూడా ఉన్నాయి.
సో కలర్స్ కూడా ఉన్నాయి. ఒకసారి కలర్స్ అయితే చూద్దాం. మెయిన్లీ ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా చాలా బాగుందండి. అండ్ ఇది ఈ సమ్మర్ కి అయితే కనుక the best collection అని చెప్పొచ్చు.
లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్ గా ఉందండి.
Okay, saree cost madam?
Just 1900 అండి.
వా, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నచ్చితే కనుక ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అన్ని కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ లోనైతే వస్తాయి అనమాట. మీరు చూసుకున్నట్లయితే కాంబినేషన్స్ అయితే కనుక అద్దరిపోయిందండి. ఈ కాంబినేషన్ కూడా చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నచ్చితే కనుక ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ గానే ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్.
సూపర్ గా ఉన్నాయండి sarees అన్ని కూడా మీరు చూసుకోవచ్చు.
మనకి లైట్ వెయిట్ పట్టులో కావాలనుకుంటే ఇది ఇలా ట్రై చేయొచ్చండి.
బెస్ట్ కలెక్షన్ అండి. మన నెక్స్ట్ వెరైటీ
ఇది వచ్చేసి కంప్లీట్ జార్జెట్ షిఫాన్ వెరైటీ అండి. ఫాలింగ్ లో కావాలనుకునే వాళ్ళకి ఇప్పుడు పెళ్లి కూతుర్లకి అట్లా కానీ పెట్టడానికి కానీ చాలా బాగుంటుంది.
ఓకే. చాలా బాగుందండి.
లైట్ వెయిట్, వాషబుల్. ఇదంతా కూడా మనకి జెరీ లైన్స్ వస్తాయండి. నక్కి డిజైన్ ఉంటుంది, కానీ ఇది ఊడిపోతుందని మనకు ఆ ఫీల్ అక్కర్లేదు.
ఓకే,
మంచిగా స్టిచ్ అయ్యి వస్తాయన్నమాట.
చాలా బాగుందండి వెరైటీ అయితే కనుక మీరు చూసుకోవచ్చు. బార్డర్ స్టైల్ వచ్చేసరికి మనకి ఈ విధంగా కట్ వర్క్ లాగా అనేది ఇచ్చారు.
ఇలా embroidering design, cut work design రెండింటి కాంబినేషన్ లో వచ్చిందండి.
చాలా బాగుందండి. మనకు పళ్ళు కూడా మనకు ఫోర్ సైడ్ ఈ విధంగా బార్డర్ అయితే ఇస్తారు. saree అంతా కూడా అలానే ఉంటుంది. ఇక బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగానైతే ఇచ్చారు అనమాట. యూనిక్ గా ఇచ్చారండి అంతా కూడా మీరు చూసుకోవచ్చు. saree స్టార్టింగ్ నుంచి ఇంతే హెవీ రిచ్ లుక్ లోనైతే ఉంటుంది. మరి ఈ saree కాస్ట్ మనం వావ్,
జస్ట్ 1100 అండి. ఈసారి అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ లో ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి.
సూపర్ అండి. అసలు చాలా యూనిక్ గా ఉంది కలెక్షన్ అయితే గనక ఇమీడియట్ గా మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. హోల్సేల్ ధరలకి Single ని కూడా కొరియర్ చేస్తున్నారు. మన నెక్స్ట్ వెరైటీ
ఇది వచ్చేసి ఖాదీ శారీస్ అండి. ఇది కూడా కంప్లీట్ పట్టు లాగా అంత గ్రాండ్ కనపడుతుంది వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ లో.
ఓకే. చాలా బాగుందండి.
లాస్ట్ టైం మనం దీంట్లోనే ఒకటి వేరే డిజైన్ చూపించాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
ఓకే,
అందుకనే మళ్ళీ ఈ డిజైన్ లో తీసుకురావడం జరిగింది.
చాలా యూనిక్ అండి.
ఇదంతా కూడా వీవింగ్ లోనే ఉంటుందండి.
చాలా బాగా ఇచ్చారు. బూటా స్టైల్ కూడా మీరు చూడండి, మనకి ఈ విధంగా డిఫరెంట్ స్టైల్లోనైతే ఇచ్చారు అన్నమాట.
కాపర్ జరీ, సిల్వర్ జరీ అనేది కాంబినేషన్ లో ఉంది. ఇంకా saree అంతా కూడా మనకి బార్డర్ లెస్ ఉంటుందండి.
ఓకే, ఇక
మనకి బూటీ కూడా తక్కువగా ఉంటాయేమని ఆ ఫీల్ అక్కర్లేదు, మంచిగా వస్తాయి.
saree అంతా కూడా ఉన్నాయన్నమాట.
అవునండి.
మనం చూసుకున్నట్లయితే బూటాస్ అన్ని కూడా
ఇంకా పళ్ళు కాన్సెప్ట్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ లో ఈ విధంగా ఉంటుంది అనమాట.
ఈ విధంగానైతే ఇచ్చారు.
ఇందులో కూడా మనకి 2 కలర్స్ వచ్చాయి.
చాలా బాగుంది. అసలు ఈ కాంబినేషన్ అనేది హైలైట్ అనే చెప్పొచ్చు. ఇక బ్లౌజ్ కూడా మనకు సేమ్ కాంబినేషన్ లోనే ఈ విధంగా బ్లౌజ్ అయితే ఇచ్చారు అన్నమాట. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం?
ఉన్నాయండి. ఇది పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్ అన్నమాట.
Okay, cost
cost 2400 అండి.
ఓకే, 2400 రేంజ్ లో ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇక కలర్స్ అయితే గనక అద్దరిపోయిందని చెప్పొచ్చు అండి.
మంచి బ్రైట్ గా ఉన్నాయండి కలర్ చార్ట్ అయితే ఇందులో.
చాలా యూనిక్ అండి. సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇక ఆఫీస్ వేర్ గా ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. సో నచ్చితే గనక ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టొచ్చు. Next variety
ఇది వచ్చేసి మనకి జూట్ saree అండి.
okay.
ఇదైతే నా దగ్గర కూడా క్రీమ్ కలర్ ఉంటుంది. మీరు ఏదైనా వీడియోలో చూసే ఉంటారు. కాంట్రాస్ట్ blouse వేసుకుంటే సూపర్.
Okay
మిషన్ వాష్ చేసినా కూడా ఫ్యాబ్రిక్ అయితే ఏం అవ్వలేదండి.
okay,
ఇది ఆఫీస్ వేర్ గా అయితే సూపర్ ఉంటది.
చాలా బాగుందండి. ఇక మిడిల్ లో మనం చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా లైన్స్ లాగా డిజైన్ అయితే ఇచ్చారు. చాలా యునిక్ గా ఉందని చెప్పొచ్చు. చాలా లైట్ వెయిట్ అండి మెయిన్లీ. అండ్ బార్డర్ స్టైల్ వచ్చేసరికి హాఫ్ ఇంచ్ బార్డర్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ కూడా మనకు ఈక్వల్ బార్డర్స్ అయితే ఉన్నాయన్నమాట.
మన దగ్గర ఏదైనా హెవీ బ్లౌజెస్ ఉన్నాయనుకోండి, వీటికి పేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
బాగుంటుంది. ఇక మనకు పళ్ళు పాటు కూడా మనకి ఈ విధంగానే అయితే ఇచ్చారు. బ్లౌజ్ మేడం రన్నింగ్ లో వస్తుంది.
ఇంకా బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ లో ఉంటుందండి.
ఓకే
నేనైతే అందులో అట్లాగే ఉంచేసాను, వేరేది నా దగ్గర ఉంది, పేరప్ చేసుకున్నాను.
ఓకే ఓకే. మరి ఈ saree cost మేడం?
ఈ saree కాస్ట్ వచ్చేసి 1300 అండి.
జస్ట్ 1300 రేంజ్ లోనే అద్భుతమైన కలెక్షన్ అయితే ఉంది. ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. కలర్స్ కూడా మీరు చూడండి ఎంత యునిక్ గా ఉన్నాయనేది. ఈ విధంగా కలర్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు మనకి. చాలా బాగుందండి saree అయితే కనుక. ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. Single saree కూడా
రఫ్ యూజ్ కావాలనుకునే వాళ్ళకి బాగుంటున్నాయండి ఇవి.
అన్ని కూడా హోల్సేల్ ధరలకు అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. కలర్ ఆప్షన్స్ అయితే చాలా బాగున్నాయి. Single కావాలి అన్న తీసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈ విధంగా సెట్ వైజ్ గా కూడా మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. వావ్, చాలా బాగున్నాయండి.
ఇదే కలర్ అండి నా దగ్గర ఉంది.
ఓకే.
నాది చూసి కస్టమర్లు కూడా చాలా మంది అడిగారు.
సో పిక్స్ ఏమైనా ఉన్నా కూడా నేను షేర్ చేస్తాను, ఒకసారి మీరు చూసుకోవచ్చు లుక్ వైజ్ గా ఎలా వస్తుంది ఏంటి అనేది. కలర్స్ కూడా చాలా వచ్చాయండి. మీకు నచ్చిన కలర్ ని ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా తక్కువ ధరలోనే ఉంది. వెరైటీ ఓకే, చాలా బాగుందండి.
టిష్యూ జార్జెట్ అండి. ఇది కూడా కంప్లీట్ ఫాలింగ్. టిష్యూలో ఫాలింగ్ రావడం అయితే ఫస్ట్ టైము, చాలా బాగా అనిపిస్తుంది.
అవును,
saree అంతా ప్లెయిన్ లో.
యునిక్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడండి, మనకి ఈ విధంగా లైట్ క్రష్ మోడల్ లాగానైతే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీరు చూసుకోవచ్చు, ఈ విధంగానైతే కనిపిస్తుంది. saree అంతా కూడా ప్లెయిన్ గా వస్తుంది. బార్డర్ స్టైల్ వచ్చేసరికి
ఈ లేస్ కూడా అండి మనకి మంచి క్వాలిటీ, చాలా నీట్ ఫినిషింగ్ తో ఉంది.
చాలా బాగా ఇచ్చారండి. మీ దగ్గర నుంచి చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా కట్ వర్క్ స్టైల్లో డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. పళ్ళుకు కూడా ఫోర్ సైడ్ ఈ విధంగా బార్డర్ స్టైల్ లాగానైతే ఇచ్చారు. మరి ఈ saree బ్లౌజ్ కనుక మనం చూసుకున్నట్లయితే డిజైనరీ బ్లౌజ్ అండి.
ఇలా హెవీగా సంగీత్కి అలా బాగుంటుందండి నైట్ పార్టీస్ కి.
చాలా బాగుంటుందండి. యునిక్ కలెక్షన్ అని చెప్పొచ్చు. మరి ఈ saree cost madam?
1400 అండి.
జస్ట్ 1400 రేంజ్ లోనే అద్భుతమైన కలెక్షన్ అండి. ఇమీడియట్ గా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే ఈ కలెక్షన్ దొరుకుతుందని చెప్పొచ్చు. హోల్సేల్ ధరలకే ఇచ్చేస్తున్నారు. చాలా బాగుందండి. మన నెక్స్ట్ వెరైటీ.
ఇది వచ్చేసి ప్యూర్ కడ్డీ జార్జెట్ అండి.
ఓకే,
ఇదైతే ఇంకెవర్ గ్రీన్ అని చెప్పుకోవచ్చు.
చాలా బాగుందండి.
లైట్ వెయిట్ లో సూపర్ వెరైటీ అండి.
సో మనకు మిడిల్ పార్ట్ లో వచ్చేసరికి మనకు ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా బూటా స్టైల్లోనైతే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే గనక అద్దరిపోయిందని చెప్పొచ్చు. చాలా సాఫ్ట్ ఫీల్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్. కాంట్రాస్ట్ లో వచ్చేసరికి ఈ విధంగా బార్డర్ స్టైల్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ కూడా మనకు ఈక్వల్ బార్డర్స్ అయితే ఉన్నాయన్నమాట. పళ్ళు
ఈసారి బార్డర్స్ కాన్సెప్ట్ ఏంటంటే అంత ముందు మనకు కడ్డీ జార్జెట్ లో డార్క్ టు డార్క్ వచ్చేది.
అవును,
ఈసారి మనకి డార్క్ టు లైట్ కలర్స్ వచ్చింది.
లైట్ వచ్చాయన్నమాట.
ఇప్పుడు పట్టులో కూడా ఇలాగే వస్తున్నాయి కదండి.
చాలా బాగుంది.
సో ఆ కాన్సెప్ట్ లో తీసుకోవడం జరిగింది అనమాట.
ఇక పళ్ళు కూడా మనకి ఈ విధంగానైతే ఇచ్చారు. లైట్ క్రష్ లాగానైతే ఇచ్చారు అనమాట. అలాగే మనకు బ్లౌజ్ పార్ట్ కూడా మనకి ఈ విధంగా యునిక్ గా ఇచ్చారండి. అసలు కలర్ కాంబినేషన్ హైలైట్ అని చెప్పొచ్చు.
దీంట్లో మెయిన్ ఏంటంటే అండి అసలు ప్లెయిన్ రాదు, ప్యూర్ కాబట్టి స్టార్టింగ్ నుంచి వస్తుంది.
స్టార్టింగ్ నుంచి ఉంది మనకు. ఓకే, చాలా బాగుందండి వెరైటీ అయితే గనక. ఇక క్వాలిటీ చెక్ చేయాలి అంటే గనక నేరుగా మీరు స్టోర్ ని విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. మరి ఈ saree cost madam?
3900 అండి.
Just 3900 range లోనే ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ గా ఉంది. చాలా బాగుందండి వెరైటీ అయితే కనుక, ప్యూర్ వెరైటీ. నచ్చితే కనుక మీరు ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టొచ్చు. కాంబినేషన్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ విధంగానైతే ఇచ్చారు.
ఇక మన నెక్స్ట్ వెరైటీ.
ఇది వచ్చేసి మష్రూ సిల్క్ saree అండి.
ఓకే.
ఇది కూడా లైట్ వెయిట్, హోమ్ వాష్ చేయొచ్చు. saree అంతా కూడా ఇలాగే ఉంటుంది బూటీ.
చాలా బాగుందండి. మనకు ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా దగ్గర దగ్గరగా బూటా స్టైల్ అయితే ఇచ్చారు. చాలా యునిక్ కలెక్షన్ అనే చెప్పొచ్చు. బార్డర్ స్టైల్ కూడా మీరు చూడండి, మనకి ఈ విధంగానైతే ఇచ్చారు. ఇవన్నీ కూడా లెహంగా పర్పస్ కూడా చాలా బాగుంటాయండి. అండ్ బార్డర్ కూడా మనకి ఈ విధంగానైతే ఇచ్చారు. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ అయితే ఉన్నాయి. పళ్ళు పాటు కూడా రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు, కాంట్రాస్ట్ లో ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ లోనే వస్తుంది.
బ్లౌజ్ తో చాలా హైలైట్ అవుతుంది ఈ కాంబినేషన్ లో. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి.
ఇక ఈ సారీలో కలర్ ఆప్షన్ ఉందా మేడం?
ఉన్నాయండి.
సో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి కలర్స్ అయితే చూద్దాం. మరి ఈ saree cost madam?
2900 అండి.
జస్ట్ 2900 రేంజ్ లో ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ గా ఉంది. అన్ని కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ లోనే మనకి ఈ విధంగా బ్లౌజెస్ అండ్ పల్లూస్ అయితే వస్తాయన్నమాట. సో నచ్చితే కనుక మీరు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. హోల్సేల్ ధరలకే ఇచ్చేస్తున్నారు. Single అయినా సరే కొరియర్ చేస్తారు, లేదా మీరు నేరుగా ఈ స్టోర్ ని విజిట్ అయ్యి కలెక్షన్ అంతా కూడా చెక్ చేసి మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. ఇక మన నెక్స్ట్ వెరైటీ.
ఇది కూడా ప్యూర్ షిఫాన్ జార్జెట్ అండి. కంప్లీట్ ఫాలింగ్ లో ఉంటుంది.
చాలా బాగుందండి.
హల్దీకి అయితే, నైట్ సంగీత్కైనా కూడా, నైట్ పార్టీస్ కి, బర్త్డేస్ కి అలా సూపర్ ఉంటుంది.
చాలా బాగుంటుంది.
వాషబుల్ ఫ్యాబ్రిక్. ఇదంతా చూడండి మనకి బూటాస్ వచ్చింది.
ఈ విధంగా బూటా స్టైల్ అయితే ఇచ్చారు అనమాట. థ్రెడ్ వీవింగ్ తో ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. విత్ సీక్వెన్సీతోనైతే హైలైట్ చేశారు. saree అంతా కూడా ఇలానే ఉంటుంది. బార్డర్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ గానైతే ఇచ్చారు. ఈ విధంగా కట్వా స్టైల్లోనైతే ఉంటుంది. ఫోర్ సైడ్ కూడా పళ్ళుకి మనకు అదే బార్డర్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లో ఇవ్వడం వల్ల సెట్ కి ఒక మంచి లుక్.
మనకి బూటీ డిజైన్ కి అట్లా క్రీమ్ బేస్ ఇచ్చారండి.
చాలా బాగుందండి. యునిక్ కలెక్షన్ అని చెప్పొచ్చు. మరి ఈ saree కాస్ట్ మేడం?
ఇది వచ్చేసి మనకి 1400 అండి.
జస్ట్ 1400 రేంజ్ లోనే ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ గా ఉంది. చాలా బాగుందండి. నచ్చితే కనుక ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ
ఇది వచ్చేసి మనకి ప్యూర్ సిల్క్ కోట అండి.
ఓకే,
లైట్ వెయిట్ ఉంటుంది. రాబోయే సమ్మర్ కి అయితే ఆఫీస్ వేర్ గా సూపర్.
బాగుంటుంది.
ఎందుకంటే జరీ లేదు ఎక్కడా కూడా, బూటీ గుచ్చుకోవడం మనకి అలా లేకుండా కంఫర్ట్.
అవును, ఇక మిడిల్ లో అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు అన్నమాట. చాలా యూనిక్ అండి కలెక్షన్ అయితే కనుక. బార్డర్ స్టైల్ కూడా మీరు చూడండి, ఈ విధంగా షార్ట్ బార్డర్ అయితే ఇచ్చారు. మనకు టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా బార్డర్ స్టైల్ అయితే ఇచ్చారు. చాలా యూనిక్ అండి. ఒకసారి డిజైన్ కూడా మీరు గమనించవచ్చు. మనకి ఈ విధంగా ఎలిఫెంట్ డిజైన్ తోనైతే హైలైట్ చేశారు. అలాగే పళ్ళు పట్టు కూడా మనకి ఈ విధంగా వస్తుంది. Blouse madam?
Blouse వచ్చేసి దీంట్లో ప్లెయిన్ ఉందండి.
ప్లెయిన్ వచ్చి hand purpose border ఉంటుంది.
hand purpose border వస్తుంది. ఇక్కడ మనకు తెలిసిపోతుంది చూడండి క్వాలిటీ. ఇది wash చేసినా కూడా ఏం అవ్వదండి.
Okay okay, full washable variety. మరి ఈ saree కాస్ట్ మేడం?
ఇది వచ్చేసి మనకి 2100 అండి.
ఓకే, జస్ట్ 2100 రేంజ్ లో ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇందులో కూడా మనకు కలర్ ఆప్షన్ అనేది చూడండి ఎంత బాగా ఇచ్చారు అనేది.
ఇందులోనే మనకి పేస్టల్ చార్టే వచ్చిందండి. 4 కలర్ చార్ట్.
ఇంకా నచ్చితే కనుక ఫాస్ట్ గా బుక్ చేసుకో. వెరైటీ ఓకే
మట్కా సిల్క్ అండి. ఇది కూడా లైట్ వెయిట్ గా ఉంటుంది, కంప్లీట్ వాషబుల్. ఇందులో బూటీ కాన్సెప్ట్ కి వచ్చేసరికి మనకి ఇలా మీనాకరీతో డిఫరెంట్ గా వచ్చిందండి వీవింగ్ లో.
ఓకే, చాలా బాగా ఇచ్చారండి. మల్టీ కలర్ లో ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ లాగానైతే ఇచ్చారు అనమాట. ఇదంతా కూడా వీవింగ్ లోనే ఉంటుంది. బుట్ట స్టైల్ అంతా కూడా. బార్డర్ స్టైల్ వచ్చేసరికి మనకి ఈ విధంగా మనకు స్మాల్ బార్డర్స్ అయితే ఇచ్చారు అనమాట. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ అండి. చాలా యూనిక్ లుక్ లో ఉన్నటువంటి కలెక్షన్.
అసలు పళ్ళు కాన్సెప్ట్ కూడా చూడండి డిఫరెంట్ గా ఉంది.
ఇక పళ్ళు చూడండి, ఎంత బాగా ఇచ్చారండి, అసలు యునిక్ గా ఇచ్చారు పళ్ళు పాటు మాత్రం. అండ్ ఈ saree బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ లోనే ఉంటుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వస్తుంది. మరి ఈ saree cost madam?
1950 అండి.
వావ్, జస్ట్ 1950 రేంజ్ లోనే ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ గా ఉంది. అన్ని కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ లోనే వస్తాయి అనమాట. పళ్ళు, బ్లౌజ్ అన్ని కూడా చాలా యునిక్ గా ఉందండి కలెక్షన్ అయితే గనక.
వావ్ అండి, అసలు సూపర్ అనిపిస్తుంది.
స్పెషల్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. నచ్చితే కనుక మీరు ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. Single కావాలి అన్న కొరియర్ చేస్తారు, లేదా నేరుగా స్టోర్ ని విజిట్ అయ్యి కూడా ఈ కలెక్షన్ అంతా కూడా పర్చేస్ అనేది చేసుకోవచ్చు. మన నెక్స్ట్ వెరైటీ ఓకే.
ఇది షిఫాన్ జార్జెట్ అండి. ఇది కూడా వాషబుల్. ఇంకా saree అంతా కూడా మనకి ఇలా డిజైన్ వస్తుందండి, బాతిక్ ప్రింట్ డిజైన్ వస్తుంది.
చాలా బాగుందండి. మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ లోనైతే ఇచ్చారు బాతిక్ ప్రింట్ డిజైన్ అనేది. saree అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలానే ఉంటుంది. పళ్ళు పాటు వచ్చేసరికి మనకి ఈ విధంగా హ్యాంగింగ్స్ లాగానైతే ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా కాంట్రాస్ట్ లోనైతే ఉంటుంది. క్వాలిటీ ఐటమ్ అనేది చెప్పొచ్చు. చాలా యూనిక్ గా ఉందండి వెరైటీ.
యాక్చువల్ గా ఈ ఒక్క బ్లౌజ్ తీసుకుంటే మనకి 500-600 అవుతుందండి.
అవును, ఈజీగా అవుతుంది. కానీ మనకు విత్ శారీతోనైతే వచ్చేస్తుంది అనమాట. సో నచ్చితే కనుక ట్రై చేసుకోవచ్చు. మరి ఇందులో
ఇది చాలా వాటికి యూజ్ అవుతుందండి మనకి బ్లౌజ్. ఇది మనకి 850లోనే వచ్చేస్తుంది.
జస్ట్ 850 రేంజ్ లోనే ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ గా ఉంది. అన్నిటికి కూడా మనకి ఈ విధంగా సేమ్ బ్లౌజ్ అనేది వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
అంతకుముందు మనం 1100 అట్లా అమ్మే వాళ్ళము.
అవును,
ఈసారి హోల్సేల్ లో ఇస్తున్నాం కాబట్టి ప్రతి saree మీద కూడా మీకు చాలా డిస్కౌంట్ వస్తుందండి.
చాలా డిస్కౌంట్ లోనైతే ఇచ్చేస్తుంది. Next variety ఓకే,
art silk sarees అండి. ఇది కూడా మనకి చూడండి పట్టులాగా లైట్ వెయిట్ గా ఉంటుంది, ఫ్లెక్సిబుల్ గా.
చాలా బాగుందండి.
చందేరి చెప్పాలంటే మనకి కొంచెం చందేరి స్టైల్లో అట్లా ఉంటుంది, కానీ గ్రాండ్ గా కనపడుతుంది.
ఓకే
ఈ రంగకతే డిజైన్, ఈ లెహరియా స్టైల్లో ఇలా మల్టీ కలర్ లో ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా ఉంది కదండి.
ఓకే,
ఇదంతా వీవింగ్ లోనే వస్తుంది మనకి.
చాలా బాగుందండి. మీరు దగ్గర నుంచి చూసుకున్నట్లయితే డిజైన్ అంతా కూడా మనకి ఈ విధంగానైతే ఇచ్చారు. అండ్ బార్డర్ స్టైల్ కూడా మనకి ఈ విధంగా షార్ట్ బార్డర్స్ అయితే ఉన్నాయి. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ అండి. పళ్ళు పాటు కూడా రిచ్ పళ్ళు అయితే ఉంటుంది.
మెయిన్ గా ఈ ఫ్యాబ్రిక్ ఎలా అంటే అలా మోల్డ్ అవుతూ ఉంటుందండి, బాగుంటుంది.
ఓకే,
బ్లౌజెస్ కూడా చూస్తున్నట్లయితే చూడండి అసలు బూటీ డిజైన్ వచ్చింది.
వావ్, చాలా బాగుందండి. ఇక మనకి ఈ శారీలో కలర్ ఆప్షన్ ఏమైనా ఉంటుందా మేడం?
ఉన్నాయండి.
కాస్ట్?
2300.
ఓకే, జస్ట్ 2300 రేంజ్ లోనే ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ గా ఉంది.
ఇది మనకు బనారస్ పట్టులో ఉంది యాక్చువల్ గా.
కలర్స్ కూడా బాగున్నాయి.
ఈ డిజైన్ ని మనము ఈ ఫ్యాబ్రిక్ పైన డిజైన్ చేయించామన్నమాట.
అవును, చాలా బాగా ఇచ్చారండి. ఇక సమ్మర్ కి కూడా చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. కంఫర్టబుల్ గానే అయితే ఫీల్ అవుతారు. నచ్చితే కనుక.
అసలు జరి ఉంది అనే ఫీలే తెలియట్లేదు కదండి మనకి.
అవును, సాఫ్ట్ గా ఉంది.
ఇట్లా పట్టుకుంటే కూడా సాఫ్ట్ గా ఉంది.
నెక్స్ట్ వెరైటీ ఓకే,
ఇది కూడా షిఫాన్ జార్జెట్ అండి, కంప్లీట్ ఫాలింగ్ లో యంగ్స్టర్స్ అయితే చాలా బాగుంటుంది. ఈ మధ్య కాలంలో అసలు మళ్ళీ వర్క్ శారీస్ దొరకట్లేవండి, సో అందుకనే మనం తీసుకొచ్చామన్నమాట.
చాలా బాగుందండి. అవును,
ఇదంతా కూడా డిజైనింగ్ ఉంటుంది అనమాట, ఎంబ్రాయిడింగ్ డిజైన్ లాగా.
చాలా బాగా ఇచ్చారు. వర్క్ అనేది మీరు చూసుకోవచ్చు. మల్టీ కలర్ సీక్వెన్సీతోనైతే హైలైట్ చేశారు saree అంతా కూడా. అండ్ బార్డర్ స్టైల్ కూడా మనకి ఈ విధంగా కట్ వర్క్ స్టైల్లో ఉంటుంది. మల్టీ కలర్ సీక్వెన్సీతోనే హైలైట్ చేశారు.
ఫోర్ సైడ్ పళ్ళుకి మనకి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. saree కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా స్టార్టింగ్ నుంచి వర్క్ అనేది ఇచ్చారు మనకి. అలాగే బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లో ఉంటుంది మనకు. ఆల్ ఓవర్ అంతా కూడా సీక్వెన్సీ ప్యాటర్న్ తోనైతే హైలైట్ చేశారు అనమాట. మరి ఈ saree cost madam?
1300 అండి.
జస్ట్ 1300 రేంజ్ లోనే ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ గా ఉంది. కలర్ ఆప్షన్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంత యూనిక్ గా ఇచ్చారు అనేది చాలా బాగా ఇచ్చారండి. నచ్చితే కనుక ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు.
బ్లౌజే హైలైట్ అండి. ఇది కూడా మనకి ఎక్కడ రఫ్ గా గుచ్చుకోకుండా ఈ సీక్వెన్స్ కూడా సాఫ్ట్ గా ఉంది.
సాఫ్ట్ గా ఇచ్చారనమాట. మన నెక్స్ట్ వెరైటీ
ఇది వచ్చేసి మనకి జార్జెట్ టిష్యూ అండి.
ఓకే.
ఇప్పుడైతే ఫుల్ ట్రెండింగ్ గా ఉంది, ఇంకా మార్కెట్ లోకి రాలేదు. సెలబ్రిటీస్ కడుతున్నారు, మంచిగా అనిపిస్తుంది చీర చూసి కంటే కూడా కట్టుకుంటే బాగుంది.
ఓకే. చాలా బాగుందండి.
ఇదంతా సిల్వర్ తో అండి వీవింగ్ వస్తుంది.
ఇదంతా కూడా మనకు సిల్వర్ వీవింగ్ బూటా స్టైల్ అయితే ఇచ్చారు. saree అంతా కూడా షైన్ అవుతూ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనే చెప్పొచ్చు. బార్డర్ స్టైల్ కూడా మీరు చూడండి. ఈ విధంగా షోల్డర్ పార్ట్ లో షార్ట్ బార్డర్, బార్డర్ కూడా మనకి ఈ విధంగా లెంత్ స్టైల్లోనైతే ఇచ్చారు. చాలా బాగుందండి, యూనిక్ గా కనిపిస్తారు.
ఇది లెహంగాస్ కూడా బాగుంటుందండి, ఫ్రాక్స్ కైనా కూడా.
ఇక పళ్ళు పాటు కూడా మనకి ఈ విధంగానైతే ఇచ్చారు. ఇక బ్లౌజ్ కూడా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగానైతే వచ్చింది.
సెల్ఫ్ వీవింగ్ బూటీ వచ్చిందండి, థ్రెడ్ బూటీ.
ఓకే. సో ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం?
ఉన్నాయండి.
సో కలర్స్ కూడా ఉన్నాయి. మరి ఈ saree cost?
2800.
ఓకే.
మార్కెట్ లో అయితే 3900 ఉంది. జ్యోతక్క అదే కట్టుకున్నారు, నేను ఆ ఫోటో కూడా మీకు షేర్ చేస్తాను అండి.
ఓకే. సో నచ్చితే కనుక ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. మార్కెట్ లో ఇంకా ఎక్కడా కూడా చూడనటువంటి కలెక్షన్, చాలా బాగుందండి.
మనం హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఆ ప్రైస్ వస్తుందండి.
సో నచ్చితే కనుక ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టొచ్చు. నెక్స్ట్ వెరైటీ
ఇది కూడా కతాన్ సిల్క్ saree అండి.
ఓకే.
లైట్ వెయిట్ గా ఉంటుంది, ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది, హోమ్ వాష్ చేసుకోవచ్చు.
చాలా బాగుందండి.
ఇక్కడ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి డిజైన్, ఇక్కత్లో వస్తుంది యాక్చువల్ గా ఇట్లా. అది మనకి సిల్వర్ జరీ ఒకటి, గోల్డ్ జరీ ఒకటి.
ఈ విధంగా దగ్గర దగ్గరగా బూటా స్టైల్ అయితే ఇచ్చారు అనమాట. saree అంతా కూడా అలానే ఉంటుందండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. అలాగే బార్డర్ స్టైల్ కూడా మీరు చూడండి, ఈ విధంగానైతే ఇచ్చారు అనమాట. చాలా యునిక్ కాంబినేషన్ అనే చెప్పొచ్చు. ఇదంతా కూడా బూటా స్టైల్ అంతా కూడా బార్డర్ కూడా మనకి ఈ విధంగా కొంచెం బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు, బాగుంటుంది.
ఇది కూడా లెహెంగాస్ కి ఫ్రాక్స్ కి బాగుంటుందండి. బార్డర్ కూడా మంచిగా వచ్చింది కదా, రెండింటి కాంబినేషన్ లో వచ్చింది కాబట్టి ఇంకా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది ఇలా లైట్ కలర్ లో.
విత్ హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు మనకు. అలాగే బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ లోనే వస్తుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా ఉంటుంది మనకు. Saree cost madam?
2400 అండి.
ఓకే, 2400 రేంజ్ లోనైతే ఈ కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంది. హోల్సేల్ ధరలకే ఇస్తున్నారండి. Single ని కూడా నచ్చినట్లయితే ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. Actually saree cost madam?
యాక్చువల్గా అయితే ఇది 232కి సేల్ చేసామండి మేము.
Okay, 3200 వర్తబుల్ saree ని మనకు చాలా చాలా తగ్గింపు ధరలోనే ఇస్తున్నారు. నచ్చితే గనక ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. ఇక మన నెక్స్ట్ వెరైటీ.
అసలు ఇదైతే ఇప్పటి వరకు ఎవరు తీసుకురాలేదండి. కోరాలో జార్జెట్ వచ్చింది.
ఓకే. ఓకే, చాలా బాగుందండి.
కోరా అనగానే చాలా స్టిఫ్ గా ఉంటుంది, ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది కదా.
అవును.
ఈసారి ఇలా జార్జెట్ లో వచ్చిందండి.
ఇక ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడండి ఎంత బాగుంది అనేది.
ఎంత ఫ్లెక్సిబుల్ గా,
ప్యూరా మేడం ఇది?
ప్యూర్ అండి.
ఇక ప్యూర్ వెరైటీ అయితే చూస్తున్నాము అనమాట మనము. మిడిల్ పార్ట్ లో అంతా కూడా మనకి ఈ విధంగా షేడెడ్ స్టైల్లో డిజైన్ అయితే ఇచ్చారు. చాలా యూనిక్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. బార్డర్ కూడా మనకి ఈ విధంగా కంచి స్టైల్లోనైతే ఇచ్చారు. షోల్డర్ పార్ట్ లో షార్ట్ బార్డర్ అయితే ఉంటుంది. ఇక పళ్ళు కూడా స్మాల్ పళ్ళు అయితే ఇచ్చారు. ఇక బ్లౌజ్
ఇలా ఉంటుందండి ప్లెయిన్ లో.
బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. క్రేప్ ఇచ్చారు.
బార్డర్ కూడా వచ్చింది హ్యాండ్స్ కి.
హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా ఇచ్చారు అన్నమాట. ఒక ప్యూర్ saree నచ్చినట్లయితే మీరు ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. మరి ఈ saree cost మేడం?
3900 అండి.
ఓకే.
యాక్చువల్ గా 4000 ప్లస్ ఉంటుంది.
చాలా బాగుందండి. ప్యూర్ వెరైటీ, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనే చెప్పొచ్చు. ఇమీడియట్ గానైతే ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి.
డిజైనరీ పీసెస్ కావాలనుకునే వాళ్ళైతే ఇది ఖచ్చితంగా ట్రై చేయొచ్చండి.
బాగుంటుంది.